లాడి వగలాడి వగలాడి లాడి లాడి.
హాయ్ అండి, నేనైతే బయట కూర్చున్నాను. ఏంటండి ఆ కామెంట్లు అత్తగారి మీద? అత్తగారికి ఈ నెల నుంచి నాలుగు వేలు పింఛను వస్తుంది, మీరే పోగొట్టుకుంటారు. వీడియోలోకి వెళ్దామా? నేనైతే బయట కూర్చున్నానండి, అత్తగారి గురించి కాసేపు మాట్లాడదామని ఇంకా మీతో వీడియో తీస్తున్నాను. ముందుకైతే మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఏంటి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నా వీడియో ఇంకొంతమందికి చేరవేస్తుంది అనమాట. ముందుగా అయితే నేను గారె తింటున్నాను. ఏంటండి కామెంట్లు ఏంటండి, అత్తగారు అంటే అంత విసిగిపోయారా మీరు? అంత విసిగిపోయారా అండి? అక్క మా ఇంట్లో ఉంది తీసుకొని పోదురా, మా ఇంట్లో ఉంది తీసుకొని పోదురా అని కామెంట్ చేస్తున్నారు. అంటే మామూలుగా అందరు అత్త వాళ్ళు ఒకేలా ఉండరు కదా, కొంతమంది ఒకలా కొంతమంది ఒకలా ఉంటారు, అంతే కదండి. అత్తగారి వల్ల కొన్ని కొన్ని లాభాలు అయితే ఉన్నాయి, చెప్తా చూడండి. మనకి ఏదైనా హెల్త్ బాగాలేకుంటే ఆమెనే వంట చేస్తుంది, ఆమెనే ఇంట్లో అన్నీ చూసుకుంటుంది, మన పిల్లల్ని చూసుకుంటుంది. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నా కూడా ఇక్కడే కదా రావాల్సింది, అత్తగారింట్లోకే కదా. వాళ్ళు వాళ్ళు ఇజ్జి కూర్చుంటే కడుగుతుంది, వాళ్ళ బట్టలు దేవేస్తుంది, వాళ్ళను చూసుకుంటుంది, వాళ్ళని అక్కడక్కడ తిప్పేస్తుంది. అత్త లేదనుకో మనం సంకన వేసుకొని వాళ్ళ అదే మనం సంకన పెట్టుకొని పనులన్నీ మనమే చేసుకోవాలన్నా, బట్టలు ఉతుక్కోవాలన్నా, అన్నీ చేసుకోవాలన్నా. అత్త ఉంటే మన పిల్లల్ని చూసుకుంటుంది, మనకు కొంచెం ఆసరా ఉంది. ఇంకొన్ని ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఏదే ఏ దానికైనా మంచిదే. సడన్గా మనకి ఏదైనా బాగాలేకున్నా కూడా వాళ్ళు కొంచెం సపోర్ట్గా మనకు ఉంటారు. ముఖ్యంగా కొంతమంది చాలామంది గొడవలు ఆడుతుంటారు. నేను చాలా చాలా మందిని చూసిన. నేను పెళ్ళాక ముందు కనుక్కునేదాన్ని, అత్త అత్త ఉంటే ఎట్టుంటుందో ఎలా ఉంటుందో అని అనుకునేదాన్ని. బాగా చూసుకో ఆమె నన్ను బాగా చూసుకుంటే నేను ఆమెను బాగా చూసుకుంటా అనుకునేదాన్ని. బ్యాడ్ లక్ అనమాట, నాకైతే అత్త లేదు. కామెంట్స్లో కొంతమంది చెప్పినారు, నీకు అత్త లేదు కదా, అత్త మీద ఎందుకు విడదీస్తున్నావు అని చెప్తున్నారు. అత్త మీద ఎందుకు విడదీస్తున్నావు అంటే వేరే వాళ్ళకు ఉన్నారు కదా అత్తలు, వాళ్ళని చూసి నేను వీడియో తీస్తుంటాను అనమాట. అత్త వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, నష్టాలు కూడా ఉన్నాయి. కొంతమందికి గయ్యాల అత్తలు కొంతమంది ఉంటారు, కానీ ఉపయోగాలు చాలా ఉన్నాయి. మీరు అది తెలుసుకోండి ఫస్ట్. ఇంకొక విషయం అండి, నాకేం గుర్తు రావడంలే నాకు, ఎందుకంటే అత్త లేదు కాబట్టి. కామెంట్స్ అయితే చేసినారబ్బా, మీ ఇంట్లో గయ్యాల అత్త ఉంటే పంపించండి, నేను సాక్కుంటా, నేను చూసుకుంటా అంటే కామెంట్స్ భలే చేసినారండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ముఖ్యంగా మంచిది, మనకు మంచిది, ముఖ్యంగా లేడీస్కి. పొద్దునూకులు బోరింగ్గా ఉంటుంది కదా ఇంట్లో, వాళ్ళు ఉంటే మనకు కొంచెం బాగుంటుంది. అది నేను చెప్పేది అయితే. నాకైతే ఇది అనిపిస్తుంది, మీకు ఏది అనిపిస్తుందో కామెంట్ చేయండి, ఓకేనా? మీ అత్తలను మంచిగా చూసుకోండి. కామెంట్స్లలో మా అత్తని తీసుకోదురా, మా అత్తని తీసుకొని వదా అని కామెంట్ చేస్తున్నారు. కానీ ఎప్పుడోసారి మీరు ఫీల్ అవుతారు. నేనైతే ఈ మధ్యకాలంలో చాలా ఫీల్ అవుతున్నాను. అంటే పక్కన చూసంట కదా అక్కడిక్కడ, అందు అందుకు నేను చెప్తాంట, అంతే అండి. ఇప్పుడైతే నేను ఇంకా వంట చేస్తానండి. ఉదయం మీతో మాట్లాడినాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈవినింగ్ వంట అయితే చేస్తున్నాను. ఇంకా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చిక్కుడుకాయ కర్రీ వేసి ఇంకా దాంట్లోకి రైస్ అన్నా లేకుంటే రొట్టె అన్నా ఏదన్నా చేయాలా. మార్నింగ్ మాట్లాడిన అదే అండి, మీతో అత్తల గురించి మాట్లాడినాను కదా చాలాసేపు. పార్ట్ టూ కూడా ఉంటుంది ఖచ్చితంగా ఈ అత్తగారి గురించి, ఎందుకంటే చాలామంది అడిగినారు కాబట్టి నేను పార్ట్ టూ కూడా చేసినాను. పార్ట్ వన్ వచ్చేసి జస్ట్ ఏం మాట్లాడాలో అర్థం కాక కొంచెం అలా చెప్పినాను, కొంచెం ఈ ఈ వీడియో ద్వారా కొంచెం చెప్పినాను అనమాట. పార్ట్ టూ వచ్చేసి ఇంకా వేరే వేరే వాళ్ళందరూ చెప్పినారు అది ఇదని, ఇంకా పార్ట్ టూ వచ్చేసి అది ఉంటుంది. నేనైతే ఇంకా వంట అయితే అయిపోయిందండి. బయట వచ్చేసి ఇంకా బయటకు వచ్చినాను. బయట ఇంకా ఈరోజు నీళ్ళు అయితే బాగా మంచిగానే వచ్చినాయి, నిన్నైతే రాలేదు. ఇంకా నా చెట్లను చూడనీకని ఇంకా చెట్ల వైపు వెళ్ళినాను. చెట్ల దగ్గర కొంచెం ఒక రెండు నిమిషాలు నిలబడుకొని ఇంకా చూసినాను. ఇక్కడంతా మట్టి వేయాలండి, మట్టి వేసి మంచి మంచి చెట్లు నాటాలనుకుంటున్నా. ఈ సందులంతా ఇంకా మట్టి వేయాలా, మట్టి వేసి చెరువు మట్టి తీసుకురావాలా. చెరువు మట్టి తీసుకొని వచ్చి ఇంకా మంచి మంచి చెట్లు అయితే నాటాలనుకుంటున్నాను, ఖచ్చితంగా చేస్తాను. ఇంకా చెట్లు అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇంకా చెట్లు అయితే నాటాలి. ఇదైతే మామిడి చెట్టు అండి, దానికైతే మామిడి చెట్టు పడింది. ఇంకా మామిడి చెట్టు ఈ సందులో ఏం పెద్దగా హైట్ అవ్వదు అది. ఓకే అండి, బాయ్.